హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు నవరాత్రులలో మొదటి రోజు కదండి. కొద్దిగా దేవుళ్ళని, నిన్న అమావాస్య కదా, దేవుళ్ళను కొద్దిగా క్లీన్ చేసుకోవాలి. చేయకుండా దీపారాధన చేయకూడదు అంటారు. సో ఈరోజు దేవుళ్ళ దిప్పటాలు అన్నీ క్లీన్ చేసుకొని, వాటికి బొట్లు పెట్టుకొని, దీపారాధన చేసుకొని, NYVEDYAM చేసుకొని దేవుడికి పెట్టుకునేసరికి ఈ టైం అయిందండి నాకు. నేను ఫాస్ట్గా చేయలేను, నెమ్మదిగా చేసుకున్నాను. సో ఈ టైం అయింది. ఈ తొమ్మిది రోజులు నేను ఏం లేదండి, సింపుల్గా ఏదన్నా ఒక ప్రసాదం చేసి పెట్టుకుంటాను దేవుడికి, అదే నేను తినేస్తాను అంతే. ప్రత్యేకంగా ఏం ఇంకా వేరే చేసుకోను. ఇంకొకటి వచ్చి రోజు లలితా సహస్రనామం చదువుకుంటానండి. నేను అమ్మవారికి చేయగలది అదే, నా శక్తి అదేనండి. మా దేవునికి నేను ఈరోజు పూజ ఎలా చేశానో చూపిస్తాను, చూడండి. మీరు కూడా ఆయురారోగ్యాలతో అమ్మవారి దయ వల్ల హాయిగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఉంటాను. బియ్యం పెసరపప్పు కలిపి ఒకటికి నాలుగు నీళ్లు పోసి పెట్టేస్తున్నానండి. ఒకటంటే హాఫ్ కందిపప్పు, హాఫ్ పెసరపప్పు, హాఫ్ గ్లాస్ పెసరపప్పు వేసాను ఇదిగోండి ఈ గ్లాస్తో. ఇంకోటి వచ్చి హాఫ్ గ్లాస్ బియ్యం కలిపానండి. ఈ వన్ గ్లాస్కి four and half glass water పోసాను, బాగా ఉడుకుతుందని చెప్పి. ఇదిగోండి దీంట్లో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పసుపు, ఉప్పు, కసిని మిరియాలు ఇవన్నీ వేసి ఉడకబెట్టేస్తానండి. ఇదిగోండి వేసేసాను. దీన్ని ఒక ఐదారు విజిల్స్ వచ్చిందాక ఉడికిచ్చేస్తా. ఇదిగోండి ఉడికేటప్పుడు ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేస్తున్నానండి. పొంగకుండా నీట్గా ఉడుకుతుందన్నమాట, మంచి రుచిగా కూడా ఉంటుంది. ఇదిగోండి మెత్తంగా పొంగల్ రెడీ అయిపోయిందండి. ఇంకా దీంట్లోకి పోపు వేసేస్తాను. ఇదిగోండి కొద్దిగా నెయ్యి నెయ్యి తీసుకున్నాను. ఇదిగోండి ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు, రెండు ఎండుమిరపకాయలు, ఒక నాలుగు జీడిపప్పు వేసేసానండి. ఇదిగోండి కొద్దిగా ఇంగువ, ఫైనల్గా కొద్దిగా కరివేపాకు వేసేసానండి. ఇప్పుడు ఈ తిరగమాతని పొంగల్లో వేసేసానండి. కట్టె పొంగలి రెడీ అయిపోయింది అమ్మవారి నైవేద్యానికి. ఇదిగోండి అమ్మవారికి ప్రసాదం రెడీ అయిపోయింది. ఇంక పోయి అమ్మవారికి NYVEDYAM ఇవ్వాలి. ఇదిగోండి మా దేవుడి గది. కానీ ఈరోజు ఇదిగోండి లక్ష్మీదేవిని అలంకరించుకున్నానండి. ఈ రకంగా ఈ తొమ్మిది రోజులు లక్ష్మీదేవిని ఎక్కువ పూలతోటి పూజ చేసుకుంటాను. ఏదో నా పిచ్చిలేండి, నాకు వచ్చినంత వరకు చేస్తూ ఉంటాను. ఇంకా ఇదిగోండి నైవేద్యాలు అయిపోయినాయి. పండ్లు, టెంకాయ కొట్టాను. దేవుళ్ళని ఎప్పుడైనా తుడిచినప్పుడు అండి ఒక టెంకాయ కొట్టాలా, పులిగాపు చేసినప్పుడు ఒక టెంకాయ అనేది కొట్టాలా, అది మేము అనుకుని మేము కొడుతూ ఉంటామండి. ఈ రకంగా దేవుళ్ళన్నింటినీ ఈరోజు శుభ్రం చేసుకున్నాను. ఈరోజు చీకటితో ఐదు గంటలకు లేచానండి. లేస్తే ఇప్పటికి అయ్యింది నాకు ఇదంతాను. తొందరగా చేయలేను కాబట్టి మెల్లగా చేసుకున్నాను. ఇదిగోండి కట్టె పొంగల్ NYVEDYAM పెట్టాను, చేశాను. ఇదిగోండి తులసమ్మ, తులసమ్మను కూడా చూడండి చక్కగా అలంకరించాను.